వైసీపీ అధినాయకత్వానికి ఎన్డీఏ మరోసారి గట్టి జలక్కిచ్చింది. నిజానికి ఎన్డీఏ ఎప్పుడు వైసీపీకి అనుకూలంగా ఉందా అంటే అది ఆలోచించాల్సిందే. అది కూడా ఉండాల్సిన అవసరం సైతం లేదు. ఎందుకంటే దేశంలో బీజేపీ అధికారంలో ఉన్న పార్టీ, బలమైన పార్టీ, వరుసగా అనేక ఎన్నికల్లో గెలుస్తూ వస్తున్న పార్టీ. ఇక ఉత్తరాదిన పూర్తి స్థాయిలో బలపడి దక్షిణాదిన సైతం తన ఆధిక్యాన్ని చూపించడానికి ఉవ్విళ్ళూరుతూ ఉన్న పార్టీగా ఉంది. ఇక చూస్తే ఎన్డీఏకి వైసీపీ ఎప్పుడూ బహిరంగ మిత్రుడు కానే కాదు. మరోవైపు చూస్తే కనుక ఏపీలో టీడీపీ విషయంలో 2014 నుంచి 2019 మధ్య బీజేపీకి అంతగా నమ్మకం లేదు అని చెప్తుంటారు. 2024 ఎన్నికలకు వచ్చేసరికి సీన్ మొత్తం మారిపోయింది. ఇప్పుడు మధ్యలో జనసేన కూడా ఉంది. అందువల్ల ఈ బంధం గట్టిగానే ఉంటుంది. దీంతో ఎన్డీఏకి ఏపీలో కూటమి చాలా ముఖ్యం, వైసీపీ అవసరమైతే లేదు అని అంటున్నారు. ఈ వీడియోని చివరి వరకు చూడండి, లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక చూసుకుంటే 2019 నుంచి 2024 మధ్యన ఉన్నది ఎన్డీఏ వైసీపీల మధ్య ఏమైనా బంధం ఉంది అని ఎవరైనా అనుకున్నది చూస్తే అదొక ముచ్చట మాత్రమే అని అంటున్నారు. వైసీపీ అవసరాలు కేంద్రంలో మరీ ముఖ్యంగా రాజ్యసభలో బీజేపీకి ఉన్నాయని చెబుతూ ఉంటారు. అలాగే వైసీపీకి కూడా కేంద్రంతో అవసరం ఉంది అని అంటూ ఉంటారు. అందుకే అలా బంధం కుదిరింది అని అంటారు. కానీ 2024 ఎన్నికల్లో బీజేపీ తిరిగి ఎన్డీఏలోకి టీడీపీని ఆహ్వానించడం ద్వారా మరోసారి ఏపీ రాజకీయాలను మార్చేసింది. ఆ మీదట ఫలితాలను కూడా పొందింది. కానీ ఈ విషయంలో వైసీపీ అయితే ఏ విధమైన కొత్త ఎత్తులు వేయలేక చతికిలబడింది అని అంటారు. ఏపీలో బీజేపీ నేతలు వైసీపీకి వ్యతిరేకమైనా కేంద్రంలో బీజేపీ పెద్దలు వైసీపీతో అనుబంధం కొనసాగిస్తున్నారు అన్నది ఒక ప్రచారంగా ఉంటూ వచ్చింది. తాజాగా దక్షిణాది ఎంపీలతో, అందులోనూ ఏపీ ఎంపీలతో మోడీ మాట్లాడుతూ ఏపీలో వైసీపీని గట్టిగా టార్గెట్ చేయాలని కోరడం చూస్తే వైసీపీ మీదకు బీజేపీ జాతీయ నాయకత్వమే దూకుడు చేయడానికి చూస్తోంది అని అంటున్నారు. దాంతో ఏదైనా సందేహాలు ఉన్నట్లయితే గనక ఖచ్చితంగా అవి వీడిపోయాయి అని చెబుతున్నారు. ఇక ఏపీకి మోదీ వస్తే గనక ఈసారి బహిరంగ సభలో జగన్ మీద నేరుగా అటాక్ చేస్తారని ప్రచారం అయితే గట్టిగా సాగుతోంది. ఇప్పటిదాకా మోదీ సైలెంట్గా ఉంటూ వచ్చారు. కానీ దేశంలో రాజకీయం మారుతోంది. దాంతో ఏపీలో కూడా బీజేపీకి ఒక క్లారిటీ వచ్చింది. అదే సమయంలో ఏపీలో కూటమి పార్టీల మీద నమ్మకం ఉందా అన్నది పక్కన పెడితే ఎన్డీఏ గూటిని వీడి ఎవరు బయటకు వెళ్ళలేరన్నది అర్థమైన తరువాత వైసీపీ మీదనే బీజేపీ టార్గెట్ ఖచ్చితంగా ఉంటుందని అంటున్నారు.
ఇక ఏవైనా షాకింగ్ పరిణామాలు చూడాలి అంటే గనక 2026 వచ్చేదాకా వెయిట్ చేస్తే చాలు అని అంటున్నారు. అదన్నమాట మ్యాటర్. వైసీపీ అధినేత జగన్కు ఇప్పటి వరకు జరిగిన రాజకీయాలు ఒక ఎత్తైతే ఇక నుంచి మరో ఎత్తు అన్నట్టుగా రాజకీయాలు ముందుకు సాగుతున్నాయి. రాష్ట్రంలోని కూటమి ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలు, చేస్తున్న అభివృద్ధి పైన ఇప్పటి వరకు జగన్ చేస్తున్న విమర్శలు, వైసీపీ నాయకులు చేస్తున్న కామెంట్లపైన టీడీపీ నాయకులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు మాత్రమే కౌంటర్లు ఇస్తున్నారు. నిజానికి కూటమిగా ఉన్న ప్రభుత్వం పైన వచ్చే విమర్శలకు కూటమిలోని అన్ని పార్టీలు సమానంగా బాధ్యత వహించాలి. కానీ కూటమిలోని మరో పార్టీ బీజేపీ నాయకులు మాత్రం మాకెందుకులే అన్నట్లుగా వ్యవహరిస్తున్నారు. తాజాగా ఈ వ్యవహారం పైన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ స్పందించారు. బీజేపీ ఎంపీలకు ఇచ్చిన బ్రేక్ఫాస్ట్ విందులో ఏపీకి సంబంధించిన రాజకీయాలను ప్రధాని మోదీ ప్రస్తావించారు. చంద్రబాబు సర్కారు బాగా పనిచేస్తోందని, మెజారిటీ పెట్టుబడులు ఏపీకే వెళ్తున్నాయని ప్రధాని చెప్పారు. రాబోయే స్వల్ప సమయంలోనే ఏపీ పుంజుకుంటుందని కూడా అన్నారు. అదే సమయంలో వైసీపీ చేస్తున్న విమర్శలు, చేస్తున్న నిరసనలపైన మోదీ స్పందించారు. జగన్ కు బ్రేకులు వేయాలంటే బీజేపీ ఎంపీలు కూడా మీడియా ముందుకు రావాలని సూచించారు. ఆయన విమర్శలకు ధీటుగా ఎదుర్కోవాలని చెప్పారు. అంతేకాదు, ప్రభుత్వానికి సహకరించాలని కూడా ప్రధాని మోదీ బీజేపీ ఎంపీలకు దిశానిర్దేశం చేశారు. వైసీపీ చేస్తున్న విమర్శలను ఎదుర్కోవడంతో పాటు ప్రజల మధ్య కూడా వెళ్లాలని ప్రధాని తేల్చి చెప్పారు. ఈ భేటీలో ఏపీకి చెందిన బీజేపీ, టీడీపీ ఎంపీలు పాల్గొన్నారు. టీడీపీ ఎంపీల పనితీరు బాగుందని ప్రధాని కితాబిచ్చారు. ఇలాంటి సమయంలో మిత్రపక్షంగా బీజేపీకి బాధ్యత ఉందని, వైసీపీ విమర్శలమైన ధీటుగా జవాబివ్వాలని పేర్కొన్నారు.